వెజిటేబుల్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ త్వరగా పాడైపోతూ ఉంటాయి. ఇక మార్కెట్స్ లో అయితే నిత్యం టన్నుల కొద్దీ కాయ, ఆకుకూరలు డంపింగ్ యార్డుకు చేరుతుంటాయి. పర్యావరణానికి హాని కలిగిస్తున్న ఇలాంటి నిరుపయోగమైన వ్యర్థాలతో ఎరువులను తయారు చేస్తున్నారు తణుకు మున్సిపాలిటీ అధికారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా ఈ విధానాన్ని అమలు పరిచేందుకు పైలట్ ప్రాజెక్టుగా తణుకుకు ఎంపిక చేశారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. అయితే అసలు ఈ పైలట్ ప్రాజెక్ట్ ఎలా అమలవుతుంది? ఇది మున్సిపాలిటీలకు భారం అవుతుందా లేక ఆదాయం తెచ్చిపెడుతుందా? దీనిపై మరింత సమాచారాన్ని మా T V nine special correspondent Ravi అందిస్తారు.
మున్సిపాలిటీల్లో అత్యధికంగా వేస్ట్ ఉత్పత్తి అయ్యే ప్రాంతాలు ఫ్రూట్ మార్కెట్లు, అదేవిధంగా వెజిటేబుల్ మార్కెట్లు. ఇక్కడి నుంచి రోజుకి టన్నుల కొద్దీ వేస్టేజ్ అంతా వస్తుంది. అయితే ఇప్పటివరకు అది డంపింగ్ యార్డులకు వెళ్ళేది. అయితే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వెజిటేబుల్ వేస్ట్ను అదేవిధంగా ఫ్రూట్ వేస్ట్ నుంచి కూడా ఎరువు తయారు చేయాలనేది ఒక పైలట్ ప్రాజెక్టుగా తణుకులో ప్రారంభమైంది. ప్రస్తుతం దాన్ని నడుపుతున్నారు. దానికి సంబంధించి మనతో తణుకు మున్సిపల్ కమిషనర్ రామ్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ప్రాజెక్టు మీరు ఆల్రెడీ ఎన్ని ఎంతకాలం అవుతుంది చేపట్టి, ఎలా ప్రాసెస్ చేస్తున్నారు?
సార్, ఇది ప్రాజెక్టు సీఎం గారు వచ్చిన విజిట్లో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ఈ యూనిట్ని సీఎం గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీని లక్ష్యం ఏంటంటే అండి, ఏదైతే ఎన్జిటి గైడ్ లైన్స్ కానీ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ ప్రకారం కానీ ఏదైతే సాలిడ్ వేస్ట్ జనరేట్ అవుతుందో అది జనరేట్ అయిన దగ్గరే దాన్ని కంపోస్ట్ కింద కానీ వేరే సోర్సెస్ కింద రీప్రాసెసింగ్ చేసి రీసైక్లింగ్ చేసి యూస్ చేసుకోవాలనేది మెయిన్ లక్ష్యం. అందులో భాగంగా ఎక్కడైతే హండ్రెడ్ కేజీస్ కంటే ఎక్కువ వెట్ వేస్ట్ జనరేట్ అవుతుందో అలాంటి ప్లేసుల్లో అన్ని ప్లేసుల్లో కూడా ఆన్సైట్ కంపోస్టింగ్ యూనిట్లు పెట్టాలనేది ఎన్జిటి డైరెక్షన్స్. అందులో భాగంగా ఇక్కడ ఈరోజు ఈ యూనిట్ ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఇక్కడ రోజు ఒక టన్ను వ్యర్థాలు అయితే వస్తాయి, వెజిటబుల్ వ్యర్థాలు అయితే వస్తాయి. వాటిని ప్రాసెస్ చేయడానికి పైలట్గా దీన్ని ఒక ఒక మోడల్గా చేసి రాష్ట్రం అంతా ఇంప్లిమెంట్ చేయాలనేది గౌరవ సీఎం గారి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సక్సెస్ఫుల్గా కూడా రన్ చేస్తున్నాము. దాదాపుగా మంత్కి వచ్చేటప్పటికి రెండు టన్నులు కంపోస్ట్, అదేవిధంగా థౌజండ్ లీటర్స్ వరకు కూడా లీచిట్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. వీటిని ప్రస్తుతం మేము మా మున్సిపాలిటీ పరిధిలో ఏవైతే పార్కులు, డివైడర్లో ఉన్న ప్లాంటేషన్ ఏవైతే మేము ప్లాంటేషన్ చేస్తామో వాటికి యూస్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలకు కూడా అందుబాటులో పెడతాము. ఒక కేజీ కంపోస్టు పదిహేను రూపాయలు, అదేవిధంగా ఒక వన్ లీటర్ లీచెట్ ముప్పై రూపాయలకిగా వెల నిర్ణయించడం జరిగింది. అది ఎవరైనా వచ్చి టెర్రస్ గార్డెనింగ్ కానీ ఇళ్లలో వెజిటేబుల్ పండించే వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇది చాలా క్వాలిటీ ప్రోడక్ట్ అండి కంపోస్టు. ఎందుకంటే మేము నెల్లూరు ల్యాబ్లో టెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా తాడేపల్లిగూడెం ల్యాబ్లో కూడా టెస్ట్ చేయించాము. ఏవైతే కెమికల్ కంపౌండ్స్ అందులో ఉండాలో, ప్లాంట్స్కి ఏవైతే బెనిఫిట్ జరుగుతుందో, ఎరువులు ఏవైతే కావాలో అవన్నీ కూడా సమృద్ధిగా ఈ ఎరువులో ఉన్నాయి. ఇవి చాలా సైంటిఫికల్గా చేస్తున్నాం మేము. ఒక రెండు రెండు టూ టైప్స్ ఆఫ్ మిషన్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
సరే, ఇంకోటి, ఇప్పటికే ఆల్రెడీ సంపద కేంద్రాలను పెట్టారు చాలా చోట్ల, పంచాయతీలో, గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా వీటిని చేసేటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటండి?
అది న్యాచురల్ వేలో జరుగుతుందండి. అంటే ఒక ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలంటే minimum two and half months నుంచి త్రీ మంత్స్ కంప్లీట్ అవుతుంది. కానీ ఇక్కడ ఏదైతే మేము పెట్టామో ఇది ఒకటి థర్టీ డేస్కి కంపోస్ట్ ప్రొడక్షన్ అనేది ఒకటి ఒక యూనిట్ ఇస్తుంది. ఇంకొకటి ఎవ్రీ సెవెంటీన్ డేస్కి మనము ఒక ఒక సైకిల్ స్టార్ట్ చేస్తే సెవెంటీన్ డేస్ నుంచి ప్రతిరోజు కూడా కొంత కంపోస్ట్ తీసుకోవడానికి ఈ భూ యంత్రం నుంచి వెసులుబాటు ఉంది. అది సైకిల్ మాట, రోజు కొంత ఇన్పుట్ యాడ్ చేస్తాము, కొంత అవుట్పుట్లో కంపోస్ట్ తీసుకుంటూ ఉంటాము. సో క్విక్గా అవుతుందండి. ఎందుకంటే ఇది న్యాచురల్ వేలో కాకుండా బయోకల్చర్స్ యాడ్ చేసి వాటిని ప్రాసెస్ని స్పీడప్ చేస్తాము. స్పీడప్ చేసి తొందరగా కంపోస్ట్ వచ్చేటట్టు ఈ మిషన్స్ ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఒకటి చెన్నై నుంచి తెచ్చుకోవడం జరిగింది, ఇంకోటి బెంగళూరు నుంచి తెచ్చుకోవడం జరిగింది. రెండు కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. వీటిలో భాగంగా మేము కూడా మున్సిపాలిటీ నుంచి కూడా ఇంకా తక్కువ ఖర్చుతో ఇంకా వేరే మున్సిపాలిటీలు కానీ మార్కెట్లు కానీ విస్తరి విస్తరింపజేయాలని మేము కూడా ఒక ఒక పైలట్ రెడీ చేసాము. ఇక్కడ ఒక ఒక ప్రాజెక్ట్ రెడీ చేసాము. జస్ట్ పదిహేను వేల ఖర్చుతో ఒక ఒక యూనిట్ రెడీ చేయడం జరిగింది. దాన్ని సక్సెస్ఫుల్గా ఆపరేషనల్ కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా మాకు కంపోస్ట్, క్వాలిటీ కంపోస్ట్ వస్తుంది. అది వన్స్ ల్యాబ్లో టెస్ట్ చేయించి అన్నీ కరెక్ట్గా వచ్చాయని కనుక రిపోర్ట్స్ వస్తే ఇది ఈ మోడల్ని అన్ని పంచాయతీలకి అన్ని మున్సిపాలిటీలకి స్ప్రెడ్ చేయడానికి ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా మేము ఏదైతే డెవలప్ చేసామో దీన్ని వేరే మున్సిపాలిటీలకు కూడా చెప్పమని చెప్పారు. భీమవరము, అదేవిధంగా తాడేపల్లిగూడెం వాళ్ళు కూడా సేమ్ యూనిట్ని తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇంకొకటి అంటే మనం ఎంత చెప్పుకున్నా కూడా కాస్ట్ ఎఫెక్ట్ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు మనం ఈ తడి చెత్త ఏదైతే మీరు మనం ఫ్రూట్ వేస్ట్ కానీ వెజిటబుల్ వేస్ట్ కానీ సేకరిస్తున్నారో దాన్ని సేకరించడానికి మొత్తం ప్రాసెస్కి అయ్యే ఖర్చు, లేదా మనం ఉత్పత్తి చేస్తున్నటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఫైనల్ ప్రోడక్ట్ ఉందో ఎరువు, దీనికి సంబంధించి మనకు వస్తున్నటువంటి ఇది ఎలా ఉందనుకోవచ్చు? అంటే మీకు ఇది మళ్ళీ భారంగా మారుతుందా మున్సిపాలిటీలకి, లేదంటే ఉపయోగకరంగా దీనివలన ఏదన్నా ఆదాయం వచ్చే విధంగా కానీ లేదా ప్రయోజనం చేకూరే విధంగా ఉందా అంటే ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు మనం స్మాల్ స్కేల్లో చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆపరేషనల్ కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అది కూడా ఇనిషియల్ స్టేజ్లో మనం ఇవి ఆన్సైట్ కంపోస్టింగ్ కానీ వెజిటబుల్ మార్కెట్ల దగ్గర ఈ కంపోస్ట్ యూనిట్లు పెట్టడం కానీ జరుగుతుంది. కాబట్టి ఇనిషియల్ స్టేజ్లో కొద్ది కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా మనం దాన్ని ప్రాసెస్ చేసుకుంటూ ఎక్కువ లార్జ్ స్కేల్లో కనుక దాన్ని చేయగలిగితే కాస్ట్ అనేది చాలా తక్కువ వస్తుంది. అదేవిధంగా సెల్ఫ్ రిలయన్స్ కూడా సాధించడానికి సాధ్యం ఉంది. ఇప్పుడు మేము మేము కొద్దిగా నాలెడ్జ్ ఏజెన్సీల నుంచి తీసుకున్నది కానీ వేరే వేరే మా ఫీల్డ్లో నేర్చుకున్న నాలెడ్జ్ ప్రకారం మేము ఒక యూనిట్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ unit present zero cost, only labour కాస్ట్తోనే operational చేయడం జరుగుతుంది, జీరో మెయింటెనెన్స్తో చేయడం జరుగుతుంది. ఇది కనుక మాకు సక్సెస్ అయితే ఈ మోడల్లో అందరూ కూడా చేయొచ్చు. ఇదే ఈ మోడల్ అనే కాదండి, భవిష్యత్తులో వేరే వేరే మున్సిపాలిటీలో వేరే వేరే టెక్నాలజీలను ఇంపోర్ట్ చేసుకుంటారు, వాటి మీద నాలెడ్జ్ పెంచుకుంటారు, వాళ్ళు ఓన్గా టెక్నాలజీ డెవలప్ చేసుకోవచ్చు. సో అది కనుక ఆర్ఎండి కనుక ప్రాపర్గా జరిగితే కనుక ఆపరేషనల్ కాస్ట్, మెయింటెనెన్స్ కాస్ట్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా దీని మీద ఏదైతే ఇన్కమ్ జనరేట్ అవుతుందో అది మనం మెయింటెనెన్స్ కంటే కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. అది అది ఓన్లీ మెయింటెనెన్స్ కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కాకుండా ప్రజలకి ఎన్విరాన్మెంట్కి ఎంత మేలు జరుగుతుంది అనేది మనం ఇక్కడ క్రైటీరియాగా తీసుకోవాలి. దాంట్లో భాగంగా ఈ ప్రాజెక్ట్ రన్ చేయడం జరుగుతుంది. దీంట్లో వచ్చిన నాలెడ్జ్తో వేరే మున్సిపాలిటీలు, వేరే గ్రామాల్లో కూడా విస్ ఎక్స్టెండ్ చేస్తాం ఈ సర్వీసెస్ చేసి ఖచ్చితంగా ఇందులో అయితే సక్సెస్ అవుతామండి.
ఓకే సార్, thank you అండి. ఇది ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా అది ఏదైతే ఇప్పుడైతే వెజిటబుల్ మార్కెట్లో అన్ని మున్సిపాలిటీలు కూడా పెద్ద ఎత్తున కూడా వెజిటబుల్ మార్కెట్లో ప్రతి నిత్యం కూడా పెద్ద ఎత్తున కూడా వేస్ట్ వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకునేందుకు, పర్యావరణాన్ని కాపాడేందుకు కూడా ఈ విధమైన ప్రాజెక్ట్ ఉపయోగపడుతుందని తణుకు మున్సిపల్ కమిషనర్ రామ్ కుమార్ చెప్తున్నారు. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, తణుకు నుంచి.